హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఒడిశాలోని కోణార్క్ సూర్య ఆలయం, ఒక శిల్పకళ అద్భుతం. ఒడిశాలోని ప్రధాన ఆకర్షణలలో ఒకటి కోణార్క్ సూర్య దేవాలయం. ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో గంగ వంశానికి చెందిన రాజు నరసింహదేవుడు మొదట నిర్మించారని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయం సూర్య భగవానునికి అంకితం చేయబడింది. ఆలయం నిర్మాణ శైలిని చూస్తే అది సూర్యుని రథాన్ని పోలి ఉంటుంది. మొత్తం ఇరవై నాలుగు భారీ రాతి చక్రాలు మరియు ఏడు గుర్రాలు కలిగి ఉంటుంది. ప్రతి చక్రం ఒక గంట చూపే విధంగా ఖగోళ ప్రక్రియల ఆధారంగా చెక్కబడింది. ఇది కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఒక ఖగోళ శాస్త్ర కేంద్రం మరియు ఆర్కిటెక్చరల్ మాస్టర్పీస్ కూడా. దురదృష్టవశాత్తు ఈ ఆలయం గతంలో అనేక దాడులకు గురైంది. ముఖ్యంగా ముస్లింల దాడుల సమయంలో గర్భగృహం నాశనమైంది. ప్రస్తుతం ఇది ఒక శిథిల రూపంలో ఉన్న దీని అద్భుత నిర్మాణ శైలి కారణంగా ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందింది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఏ మతాన్ని చెందిన వారైనా ఎలాంటి భిన్నాభిప్రాయాలు ఉన్నా కూడా అందరినీ ఆలయం లోపలకు అనుమతిస్తారు. ఇది భారతీయ సంస్కృతి యొక్క విశాలతకు నిదర్శనం. ఈ ఆలయాన్ని చూసిన ప్రతి ఒక్కరికి ఒకే మాట వింటారు, ఇది దేవుడి రథం మాత్రమే కాదు, మన సంస్కృతి గర్వించదగిన ఘనమైన చిహ్నం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.